హాయ్ ఫ్రెండ్స్, మీ ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఒక్క దేవాలయం కాదు, లక్ష్మీ నరసింహస్వామి ఒక్కడే కాదు, బ్రహ్మదేవుడు ఉండు, యమధర్మరాజుండు, శివుడుండు, విష్ణువుండు, ఇంకా లేని దేవుడు అనే దేవుడే లేడు ఈడ. ప్రతి దేవుడు ఉంటాడు ఇక్కడ. మీరు ఒకసారి దర్శనం చేసుకోండి. గోదావరి నది కూడా ఉంటుంది ఇక్కడనే, ఈ గుడి దగ్గరనే ఉంటుంది. ఫస్ట్ గోదావరి నదిలో స్నానం చేసి ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ స్నానం చేయాలి. అది కూడా వీడియో ఉంది మన దాంట్లో, ఆ వీడియో కూడా కావాలనుకుంటే చూడండి. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది దేవాలయంలోకి పోతే. అన్ని దేవాలయాలు అన్ని దేవుళ్ళు ఉండ్రు.
వెంకటేశ్వర స్వామి.
లాస్ట్ ఇది అద్దాలతోనే మనకి.
అద్దాలతో అనుకుంటున్నాను నేను.
గర్భంబున కృష్ణావతారమై జన్మించెను. రాత్రిళ్ళు పగలు తానొక్క రాత్రిగా జన్మినప్పుడు ఆదివారము పూటను శ్రావణ మాసమున జన్మించెను.
పాడురే మరి.
తనకు బహుమోసంబు వచ్చునందుకు
హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి.
ఇక్కడ చాలా మంది కాయిన్స్ ఇక్కడ నిలబడ పెడతారు ఈ బండ మీద. ఈ బండ మీద కాయిన్ ఇట్లా నిలబడితే వాళ్ళు మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఆ బా కాయిన్ నిలబడేటాలంట. అది నిలబడితే వాళ్ళ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇది చాలామంది కోరికలు కూడా ఇట్లా నెరవేరుతాయని ఇది వాళ్ళ నమ్మకం. చూడండి, ఇట్లా నిలబడ పెడుతుర్రు.
గడి గడి చెప్పింది కదా, ఆగది.
నిలబడ్డది.
ఆయన పేరు తాగుతాను.
ఆయన పేరు తెలిసిన మొక్కిన చాలదా మళ్ళీ ఎందుకు?